మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, 2026లో ప్రత్యేకంగా కుంభరాశి వారికి సంబంధించి ప్రతి ఒక్కరు కొత్త సంవత్సరం అంటే కోరుకునేది అంటే మాకు డబ్బు పరంగా బాగుండాలి, ఆర్థికంగా బలంగా ఉండాలి, ఏ పని మొదలుపెట్టినా ముందుకెళ్ళాలి అని సాధారణంగా కోరుకుంటూ ఉంటారు. మరి ధనయోగం కోసం అలాగే చేపట్టిన పనులు ముందుకెళ్ళడానికి కుంభరాశి వాళ్ళకి సంబంధించి మంచి పరిహారం ఏదైనా ఉంటే తెలియజేయండి గురు.
తప్పకుండా తెలియజేస్తానని ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. కుంభరాశి వారికి 2026వ సంవత్సరం కొత్త సంవత్సరం, ఆంగ్ల వారి కొత్త వారి సంవత్సరంలో వీరికి ధనయోగం కలగాలి అని అంటే కనుక వీరు చేసుకోవాల్సిన అద్భుతమైనటువంటి ఒక రెమెడీ పరిష్కారం చెప్తాను. ఈ కుంభరాశి వారికి 2026లో తప్పకుండా అదృష్టయోగం అనేటటువంటిది రాబోతుంది. దానికి ఏమాత్రం సందేహం లేదు. ఇన్ని రోజులు పడుతున్నటువంటి కష్టాలకు చెక్ చెప్పేటటువంటి అవకాశాలు కూడా ఈ 2026 నాటికి వాళ్ళ జీవితంలో ఏర్పడేటటువంటి అవకాశాలు తప్పకుండా కనిపిస్తాయి. కుంభరాశిలో ఉన్నటువంటి అంటే కొన్ని విషయాలు చెప్తానండి. అంటే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని అంటే కుంభరాశి వారికి ఏంటి అని అంటే కనుక చలోక్తులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. హాస్యాస్పదమైనటువంటి జీవితాన్ని ఎక్కువగా గడుపుతూ ఉంటూ ఉంటారు. వీళ్ళకు స్నేహితులు ఎక్కువ మంది ఉండేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళు కొన్ని అనుకున్న వాళ్ళ కోసము, అయిన వాళ్ళ కోసము ఏ ఏ పనినైనా చేసేస్తూ ఉంటారు. డబ్బు కావచ్చు, సహాయ సహకారాలు కావచ్చు, ఇంకా ఏదైనా మాట ఇవ్వడం కావచ్చు. అంటే కుంభరాశి వారు మన వాళ్ళు అనుకుని వీళ్ళు ఎప్పుడైతే ఓన్ చేసుకుంటారో వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళుతూ ఉంటారండి. అలాగే కుంభరాశి వారికి ఏంటి అని అంటే గనక వీళ్ళు తొందరగా దేనికైనా తొందరగా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. మంచికైనా చెడుకైనా, కోపానికైనా ఆవేశానికైనా, ఈ దేనికైనా తొందరగా రియాక్ట్ అయ్యేటటువంటి విషయాలు కుంభరాశిలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళకి ఎవరైనా ఇష్టపడడం మొదలు పెట్టారు అని అంటే కనుక చచ్చేంత వరకు ఆ ఇష్టం అలాగే ఉంటుంది. ఎదుటి వాళ్ళు ఎన్ని పాపాలు చేయనివ్వండి, ఎన్ని కార్యకలాపాలు చేయండి, ఎంత కోపం వచ్చేలా చేయండి, కానీ కుంభరాశి వారు ఒక్కసారి ఇష్టపడటం మొదలు పెట్టారు అని అంటే వాళ్ళు ఎంత చెడ్డవారైనప్పటికీ కూడా వీళ్ళ దృష్టిలో ఎప్పుడూ ఆ ఇష్టం అలాగే ఉంటుంది. అంటే స్టక్అప్ అయి ఉంటుంది. ఇక ఆ ఇష్టం అనేటటువంటిది వాళ్ళ కళ్ళ ముందర ఎన్ని పాపాలు చేసినా కూడా వాళ్ళు వాళ్ళని అవి ఇష్టపడకుండా ఉండలేనటువంటి తత్వం ఉంటూ ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి ఏంటి అని అంటే గనక కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల వీళ్ళ జీవితాన్ని కొంతవరకు కోల్పోతూ ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు అంటే కనుక జీవితంలో సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోవడం వల్ల, అలాగే చేసే పనులు ఆలస్యం చేయడం వల్ల, ఎవరిని పట్టించుకోకపోవడం వల్ల, అలాగే వీళ్ళకు బంధువులతో కానీ లేదు అని అంటే వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి ఉండడం చాలా తక్కువ మట్టుకుంటూ ఉంటుంది. అంటే ఇంటికంటే ఎక్కువ బయటనే ఎక్కువ తిరగడానికి వీళ్ళు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. స్నేహితుల మధ్య కావచ్చు, సినిమా షికార్లు కావచ్చు, దూర ప్రయాణాలు కావచ్చు. అంటే వీళ్ళకి ఏంటంటే ఒక చోట కాలనేటటువంటిది నిలవదండి. అలాంటి వ్యవహార తత్వం కలిగినటువంటి వారు ఈ కుంభరాశి వారు. ఇట్లా అంటే వాళ్ళ దాంట్లో మంచి ఉన్నప్పటికీ ఆ మంచికి ఎక్కడో కాస్త మిస్ఫైర్ అయిపోయి కొద్దిగా వెనక్కి వెళ్ళిపోయేటటువంటి తరహాలు వీళ్ళ జీవితంలో ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఈ సంవత్సరం బాగుండాలి అని అనుకుంటే గనక ఈ కుంభరాశి వారు తప్పకుండా మీ మెడలో ఒక ప్రవాళ గణపతి లాకెట్ ధరించుకోండి. అది మీకు అప్పుల బాధల నుండి, అనారోగ్య సమస్యల నుంచి దూరం చేస్తూ ఉంటుంది. ఇది ఒక పరిష్కారం ఉంటుంది. అలాగే వీళ్ళకు ఒక మంత్రం సజెస్ట్ చేస్తాను. ఆ మంత్రాన్ని ప్రతిరోజు చదువుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే శని మంత్రము నవగ్రహాల్లో ఒకటి ఉంటుంది. అది వీలైనంత వరకు చదువుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కుంభరాశికి రాశ్యాధిపతి శని అవుతూ ఉంటాడు కనుక శని యొక్క వ్యతిరేకతలు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ కుంభరాశికి ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది. ఆ ఏలినాటి శని ప్రభావం తగ్గుముఖం పట్టడానికి ఈ శని మంత్రాన్ని ప్రతిరోజు పఠనం చేసుకునే ప్రయత్నం చేయండి. ఆర్థిక పరంగా ఇంకా దృఢంగా ఉండాలి అని అంటే గనక వీళ్ళు తప్పకుండా ఆచరించేటటువంటి విద్య ఇంకా కొన్ని ఏంటంటే వీళ్ళు ఇంట్లో పాటించేటటువంటి నియమాలు కొన్ని చెప్తాను. తప్పకుండా ఉదయం లేచిన వెంటనే నీ యొక్క అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో నేతితో దీపం వెలిగించాలి. నేతితో దీపం వెలిగించడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని శాస్త్రము. అలాగే నీ ఇంట్లో తప్పకుండా నువ్వు మొట్టమొదట ఆచరించవలసింది ఏమిటి అంటే గనక నువ్వు ఎక్కడనైతే నీ యొక్క పాదరక్షలు వదులుతావో ఆ పాదరక్షలు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇంటికి అలక్ష్మి వస్తుంది అనడానికి గల కారణం మనం ఇంటి ముందర కావచ్చు, ఇంటి లోపల కావచ్చు, పాదరక్షలు ఏవైతే ఉన్నాయో అవి చల్లా చెదురుగా పడి ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఇప్పుడు మామూలుగా మనం ఎప్పుడైనా చెప్పులు బయట వదిలినప్పుడు అటొకటి ఇటొకటి వదిలేస్తున్నాం, ఎప్పుడూ అలా చేయకూడదు. దాని ద్వారా కూడా దారిద్ర్య లక్ష్మి ఇంట్లోకి వచ్చి కూర్చుంటుంది. ఎప్పుడైనా చెప్పులు ఒక దగ్గర, మన కాళ్ళు ఎలాగైతే ఒక దగ్గర ఉంటాయో అదే రకంగా మన పాదరక్షలు చెప్పులు కూడా ఒకే దగ్గర ఉండాలి, విడివిడిగా ఉండకూడదు. అలా విడివిడిగా ఉన్నాయనంటే ఇంట్లో గొడవలు, ఆర్థిక పరమైన ఇబ్బందులు కూడా చిన్న చిన్నవే ఇవి పాటించే చిన్న రెమెడీస్ అయినా దీని యొక్క ఫలితం చాలా పెద్దగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి రెమెడీస్ పాటించుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి చెప్పులు కావచ్చు, పాదరక్షలు కావచ్చు, చల్లా చెదురుగా ఎప్పుడు పెట్టకండి. ఒక దగ్గర సమకూర్చి పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత ఈ కుంభరాశి వారికి ఆర్థిక ధనయోగం ఎక్కువగా రావాలి అని అంటే గనక కుబేరుడికి సంబంధించినటువంటి యజ్ఞం ఉంటుంది. వైశ్రవణతంత్ర కుబేర యాగము అని అంటారు దీన్ని. కాబట్టి ఈ వైశ్రవణతంత్ర కుబేర యాగం కుంభరాశి వారు తమ జీవిత కాలంలో ఒక్కసారైనా చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, అప్పులకు సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చు, పూర్తిగా తొలగిపోవడానికి ఈ వైశ్రవణతంత్ర కుబేర యాగం అనేటటువంటిది వాళ్ళ జీవితంలో ఉపయోగపడుతుంది. ఈ రకమైనటువంటి పద్ధతి చేసుకోవడం వల్ల 2026వ సంవత్సరంలో ఆర్థిక పరిస్థితి అనేటటువంటిది వాళ్ళ జీవితంలో పూర్తిగా తొలగిపోయి వాళ్ళు ధన కనక వస్తు వాహనాదులతో ఎప్పుడు కూడా తులతూగుతారండి.
గురుగారు, విశేషంగా శక్తివంతమైన ఆలయాలు ఏదన్నా వీళ్ళకి సజెస్ట్ చేస్తారంటే కొత్త సంవత్సరం కాబట్టి పలానా ఆలయాలకు వెళ్ళొస్తుంటే బాగుంటుందంటే ఏ ఆలయాలు చెప్తారు?
కుంభరాశి వారికి కామాఖ్య అమ్మవారి యొక్క ఆలయం సజెస్ట్ చేస్తానండి. ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో కామాఖ్య అమ్మవారిని దర్శించుకోవడం వల్ల వాళ్లకు ఈ ఏలినాటి శని ప్రభావంతో పాటు గత జన్మలో చేసిన పాపములు కావచ్చు, ఈ జన్మలో చేసినటువంటి తప్పులు కావచ్చు, అవి పూర్తిగా నిష్క్రమించబడతాయి అనేటటువంటిది మనకు అమ్మవారు ఇచ్చేటటువంటి పురాణంలో చెప్పడం. ఎప్పుడైతే కామాఖ్య అమ్మవారి సాన్నిధ్యంలో అడుగు పెడతామో మనం చేసుకున్నటువంటి కర్మ ఫలితం పూర్తిగా తొలగిపోతుంది. ఆ కర్మ ఫలితం ఏదైతే రాబోయే రోజుల్లో మనకి ఇబ్బంది కలిగిస్తుంది అని తెలుస్తుందో ఆ రోజులను మనము ఆ అమ్మవారు గట్టెక్కేలా చేసేటటువంటి గొప్పనైనటువంటి క్షేత్రము. ఈ జనవరి 9వ తారీఖు రోజున ఇక హైదరాబాద్ నుంచి కామాఖ్య యాత్ర ప్రయాణం చేస్తున్నాము. కనుక ఎవరైనా రావాలి అని అనుకుంటే, కుంభరాశి వారు ఎస్పెషల్లీ రావాలి అని అనుకుంటే కనుక తప్పకుండా నాతో పాటు రండి. అక్కడ వచ్చిన వాళ్ళకి అకామిడేషన్, ఫుడ్ ఫ్రీయే. అలాగే ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళేంత వరకు, మళ్ళీ తిరిగి హైదరాబాద్ వచ్చేంత వరకు అన్నీ కూడా వసతులు మేమే ఏర్పాటు చేస్తాము. దానికి కాస్త రుసుము ఉంటుంది, ఫ్లైట్ ఛార్జెస్ అవి ఇవి ఉంటూ ఉంటాయి. అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి అమ్మవారి సాన్నిధ్యంలో యజ్ఞం చేయించడం జరుగుతుంది. ఆ యజ్ఞం ఏమిటి అని అంటే గనక సకల అరిష్టాలు తొలగిపోవడానికి అరిష్ట నివారణ తంత్ర మహాయాగం అని చెప్పేసి అక్కడ చేస్తూ ఉంటాం. ఆ యాగంలో పాల్గొనే ప్రయత్నం చేస్తే కుంభరాశి వారికి కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ 2026 ధనయోగం కలగాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.